హాయ్ అందరికీ నమస్తే. మన ఛానల్ ఇదివరకు మనం పల్లీ పొడి, మునగాకు పొడి, కరివేపాకు పొడి 3 పొడులు చేసామండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, బాబా గారు పొడులు చేసి చాలా కాలం అయింది కదా, మంచి పొడి ఒకటి చేసి చూపిమని. ఆ పొడి ఈరోజు చేస్తున్నాను. అదేనండి నల్లకారం. ఇది జ్వరం వచ్చి నోరంతా చేదుగా ఉండేవాళ్ళు వేడివేడి అన్నంలో వేసి పెడతారు, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా ఇడ్లీలోకి తెల్ల తెల్ల ఇడ్లీ మీద నల్లకారం వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. మంచి రుచికరమైంది, ఆరోగ్యకరమైంది. అందుకని ఈరోజు మీకు ఒక కేజీ వచ్చేటట్టుగా పక్కా కొలతలతో మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఓకే, మొదలు పెట్టేద్దామా? ఒక్క కేజీ నల్లకారం చేయడానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయండి, చూడండి. ఎండుమిరపకాయలు పావు కేజీ, ధనియాలు 200 గ్రాములు, ఉప్పు 150 గ్రాములు, పొట్టు మినపప్పు 50 గ్రాములు, తెల్ల నువ్వులు 50 గ్రాములు, చింతపండు 90 గ్రాములు. దీన్ని బాగా ఉడకబెట్టి గుజ్జు తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు 90 గ్రాములు, కరివేపాకు 50 గ్రాములు, జీలకర్ర 30 గ్రాములు, ఒకే ఒక్క గ్రాము ఇంగువ. ఇవండి మన నల్లకారానికి కావాల్సిన పదార్థాలు. ఒకే ఒక చెంచా నూనె వేసుకుని ముందుగా ఎండుమిరపకాయలు వేయించుకుందామండి. ఇవన్నీ సన్న మంట మీద పెట్టుకుని దోరగా వేయించుకుంటూనే ఉండాలండి. చూసారా, మిరపకాయలు ఈ విధంగా గలగలలాడిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ధనియాలు కూడా వేసుకుని ఇవి కూడా సన్న మంట మీదే దోరగా వేయించుకుందాం. ఇదిగోండి చూసారా, ధనియాలు వేయించేటప్పుడు మంచి వాసన వస్తుందండి. అలా వాసన వచ్చినప్పుడే ధనియాలు వేగినట్టు. ఇప్పుడు వీటిని కూడా వేరే ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ ఒకే ఒక చెంచా నూనె వేసుకుని కరివేపాకు కూడా సన్న మంట మీద చక్కగా ఆకులన్నీ గలగల్లాడాలండి. అలాగైతే చక్కగా నలుగుద్ది అనమాట. ఇది కూడా అలాగే వేయించుకుని తీసి పక్కన పెట్టుకుందాం. పొట్టు మినప్పప్పు కూడా వేయించుకుని పక్కన పెట్టుకుందాం.
జీలకర్ర కూడా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇక లాస్ట్ అండి తెల్ల నువ్వులు, ఇవి కూడా చక్కగా సన్నమంట మీద వేయించుకుని పక్కన పెట్టుకుందాం. అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి రెడీగా. ఇప్పుడు రోల్ దగ్గరికి వెళ్ళిపోయి ముందుగా కరివేపాకు పొడి చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నాది రోలు కాబట్టి ఒక్కొక్కటి దంపుతున్నానండి. మిక్సీలో వేసుకునే వాళ్ళు అన్నీ మిక్సీలో వేసుకుని కచ్చా పచ్చాగానే దంపుకోవాలి. కరివేపాకు నలిగిందండి, ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒకటే గుర్తుంచుకోండి, నల్ల కారం అనేది కచ్చా పచ్చాగా అంటే కొంచెం బరగ్గా ఉంటేనే మంచి రుచిగా ఉంటుందన్నమాట. ఎండుమిర్చి కచ్చా పచ్చాగా నలిగిందండి, తీసేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయ కూడా దంపేసుకుందాం. వెల్లుల్లి ఈ మాత్రం నలిగాక ముందుగా దంపుకున్న కారం కరివేపాకు కూడా వేసేసుకుని బాగా దంపుకుని ఓ ప్లేట్లో తీసేసుకుందాం. నాగమల్లివో తీగమల్లివో నీవే రాజకుమారి, నాగమల్లివో తీగమల్లివో నీవే రాజకుమారి, నవ్వులో యౌవనం పువ్వులై విరియగా ఏది ఇంకొకసారి నవ్వవే చంద్ర చకోరి, నాగమల్లివో తీగమల్లివో నీవే రాజకుమారి. ఇదిగో చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు కూడా వేసుకుని దంపుకుందాం. ఇప్పుడు నల్లకారం చేస్తున్నాం కదండి, త్వరలో మీకు కందిపొడి కూడా చేసి చూపిస్తాను. అది కూడా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కందిపొడి వేసుకుని ఒక్క చెంచా నెయ్యి తగిలిస్తే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఎప్పుడన్నా ఇంకోసారి ఇంకో వీడియోలో మీకు తప్పకుండా కందిపొడి కూడా చేసి చూపిస్తాను. ఓకే, ధనియాలు కూడా నలిగినాయండి, తీసేసుకుందాం. ఇప్పుడు మినపప్పు కూడా మెత్తగా పొడి దంపుకుని తీసేసుకుందాం.
ఇప్పుడు జీలకర్ర, నువ్వులు ఈ రెండు కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని దంపుకుని తీసేసుకుందాం. అన్నీ దంపేసుకున్నాం కదండి, ఇక ఇక్కడితో దంపేది అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటి మీద ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చింతపండు వేసుకుని దానిపైన 1 గ్రాము ఇంగు కూడా వేసుకుని ఈ మొత్తాన్ని బాగా కలపాలన్నమాట. చింతపండు ఉంది కదండి, ఉండలు కడితే అనమాట. ఉండలు కట్టకుండా మనం ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంత nallakaaram podi మేము ఏం చేసుకుంటాం బాబాయ్ అని మీరు అనుకుంటే తెలిసిన వాళ్ళకి కానీ ఇళ్ళ పక్క వాళ్ళకి, బంధువులకి, వాళ్ళకి వీళ్ళకి తల కొంచెం పంచితే అయిపోద్దండి. మనతో పాటు వాళ్ళు కూడా టేస్ట్ చేసినట్టు ఉంటుంది. ఆ రుచి ఎలా ఉందో మిమ్మల్ని పొగుడుతుంటే ఉంటుందండి మీ ఫీలింగు. అబ్బా ఇప్పుడు నాకు అలాగా ఉంటుంది రేపు మీరు పెట్టే కామెంట్లు చదివితే. అయిపోయిందండి, ఇంతటితో నల్లగారం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకుని వేడి వేడి ఇడ్లీ నెయ్యి నల్లకారంతో తింటే ఎలా ఉంటుందండి, అబ్బో నేను చెప్పలేనండి. అర్జెంటుగా ఇడ్లీ పెట్టేయాల్సిందే. ఈ ఇడ్లీ అనేది నెయ్యిలో నల్లకారంలో బాగా పట్టించాలండి. బ్రహ్మాండమైన రుచి, ఏం అక్కర్లేదండి. పొద్దున్న పొద్దున్నే ఇలా వేడి వేడి ఇడ్లీ మీద ఇలా నల్లకారం వేసుకుని ఒక్క నెయ్యి చుక్క తగిలిచ్చి, నెయ్యి బాగానే వేసుకోవాలండి. వేడి ఇడ్లీకి నెయ్యికి నల్లకారానికి మంచి కాంబినేషన్ అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది.
చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు తప్పకుండా ఇదే విధంగా నల్లగారం కనుక తయారు చేసుకుని ఇడ్లీ పెట్టుకుని దాన్ని చేసుకుని తింటే అబ్బా స్వర్గం అండి. చట్నీ కూడా చేసుకున్నానండి. ఏదైనా ఇడ్లీలో ఇన్ని కాంబినేషన్లు చట్నీలు కానీ కారపొడి కానీ నెయ్యి కానీ ఉండి వేడి వేడి ఇడ్లీ ఉంటే ఎన్నైనా తినొచ్చండి పొద్దున్న పొద్దున్నే కదా. ఆహాహాహా, ఇదండి ఇలాగా ఆబాబాబాబాబా. మనం ఈ మధ్య 4 రకాల చట్నీలు వీడియో పెట్టామండి, చూడండి. అలాగే నల్లగారం కూడా చూసి చేసుకోండి. తప్పకుండా మీరు తిని చేసుకుని తిని టేస్ట్ ఎలా ఉందో ఈ రకంగా తినాలి. తిని నాకు కామెంట్ పెట్టండి. బాబా గారు బ్రహ్మాండంగా ఉందని మీరే పెడతారు చూడండి. ఇలా చట్నీ బాగా ముంచుకుని నల్లగారం అతికించుకుని తినాలండి. ఈ జీవితానికి ఇంకేం కావాలండి? ఇలాంటి ఫుడ్ మనం తినేటప్పుడు ఇలా చేసుకుని ఆస్వాదిస్తూ చల్లటి వాతావరణంలో తింటే ఎంత బాగుంటుంది కదా. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వంటకంతో కలుద్దాం. Okay, bye.